ఇటీవల కాలంలో వచ్చే సినిమాల్లో న్యాయవాద వ్యవస్థని, అంటే కోర్టుల్లో జరిగే సీన్ల విషయంలో, పోలీస్ వ్యవస్థని అడ్డగోలుగా ఇంకా పుష్ప టూలో మీరు చెప్పినట్టు ఆ స్టేషన్ మొత్తాన్ని కొనేసుకోవడం, న్యాయ వ్యవస్థ అయితే ఇంకా అది ఎంత చెప్పాలో అంత కామెడీగా తీసుకొస్తున్నారు.
ఎస్, కొనేసుకోవటం.
కామెడీ ట్రాక్స్కి కోర్టుల్లో జరిగే సీన్లు ఇవన్నీ చూస్తుంటే ఆ వ్యవస్థల మీద రాజకీయ వ్యవస్థ ఇంకా నీచంగా ఉంటుంది, మీడియా వ్యవస్థను ఇంకా నీచంగా చూపిస్తారు.
ఎస్,
ఏ విధమైన అభిప్రాయం జనాల్లో కలుగుతుంది? ప్రతి నాలుగు స్తంభాలు అనుకున్న నాలుగు వ్యవస్థల్ని కూడా సినిమా వ్యవస్థ తూట్లు పొడుస్తుంది, ఏ సినిమా అయినా కావచ్చు.
ఖచ్చితంగా. ఎస్ ఎస్
దీని ప్రభావం ఎలా ఉంటుంది?
చాలా తప్పు. ఎందుకంటే దేశానికి ఆయువు పట్టు న్యాయ వ్యవస్థ. ఎందుకంటే న్యాయ వ్యవస్థ పటిష్టంగా ఉంటేనే దేశ వ్యవస్థ నడుస్తుంది. ఇప్పుడు కూడా మంచి చెడు న్యాయం ధర్మం నడిచేది, నాలుగు చర్ల నడిచేది న్యాయ వ్యవస్థ మీదే. అటువంటి న్యాయ వ్యవస్థని పరిరక్షించే పోలీసు వ్యవస్థ, సమాజాన్ని రక్షించే పోలీసు వ్యవస్థ, ఈ రెండు జోలికి కూడా ఎప్పుడు ఎవరు వెళ్ళకూడదు. పొరపాటుగా వాళ్ళని కించపరిచే విధంగా చూపించకూడదు. పోలీసు దేనికోసం ఉన్నాడు? మన కోసం ఉన్నాడు, మన ధన మాన ప్రాణాలు కాపాడటం కోసం ఉన్నాడు. అటువంటి పోలీసు వ్యవస్థని ఒక చిన్నవాడిగా, ఒక జోకర్గా, లేకపోతే పోలీసులు కొనేసుకోవచ్చు అనే భావంతో ఈ ప్రజల్లో అలాంటి ఆలోచనలు కల్పించే దిశగా మీరందరూ కూడా ఈ పోలీసు వ్యవస్థ మీద బురద జల్లటం అనేది చాలా బాధాకరమైన విషయం.
అంటే వందకి యాభై శాతం అవినీతి పరులైనా యాభై శాతం నిజాయితీ పరులు కూడా ఉంటారు కదా సార్,
ఖచ్చితంగా ఉంటారు. ఇప్పుడు ఇందులో మీరు చాలా ఖచ్చితంగా ఉంటారు. ఇప్పుడు ఎంతమంది ఎంతమంది ఆఫీసర్లు నిజాయితీ పరులు ఉన్నారు నాకు తెలుసు.
ఏ వ్యవస్థలోనే ఆ నిజాయితీ పరులకి హర్ట్ అయ్యే పరిస్థితి ఉంటుంది కదా సార్ ఇప్పుడు చూసి.
చూస్తే కదా అందరూ కూడా ఒకే ఘాటను కట్టినట్టు అవుతుంది కదా. పోలీసు వ్యవస్థనే కట్టినప్పుడు అందులో నిజాయితీ పరులు వాళ్ళ యొక్క స్థానం ఏది? కాబట్టి ఎంత తప్పు. అలాగే కోర్టులో పరిధిలో ఉన్నటువంటి సబ్జుడిరీ దీంట్లో విషయాలపైన కూడా రోడ్లు ఎక్కేసి ప్రెస్ మీట్లు పెట్టేసి మీ ఇష్టం వచ్చినట్టు చెయ్యటం, మాట్లాడటం అనేది అసలు మీరు అంటే దేశాన్ని ధిక్కరించటమా, రాజ్యాంగ వ్యవస్థను ధిక్కరించటమా, ఏమిటి ఈ పనులు అసలు? మేము యాజ్ ఏ అడ్వకేట్గా మేమందరం కూడా చాలా బాధపడతాం, ఆలోచిస్తాం, ఏమిటి ఈ పనులు వీళ్ళందరూ కూడా. దీన్ని అడ్డుకునే శక్తి ఏంటంటే కేవలం ఒక సెలబ్రిటీ చేస్తే ఈ విధంగా ఉంటుంది, ఒక సామాన్యుడు చేస్తే ఒప్పుకుంటారా? సామాన్యుడికి ఒప్పుకో. మనం ఇటువంటి పరిస్థితులు జరుగుతున్నాయి. పై ఈ వ్యవస్థలన్నింటినీ రోడ్డు మీద పట్టేసి ఒక జో వీళ్ళందరూ దాని మీద జోక జోక్స్ వేసుకుంటూ సరదాగా దీన్ని నిర్వీర్యం చేసే ప్రయత్నం చేస్తున్నారు. ఇది ఎప్పటికీ కూడా మంచిది కాదు, ఎప్పుడు కాదు, అప్పుడు కాదు, భవిష్యత్తులో ఎప్పటికీ కూడా మంచిది కాదు.
అంటే
పోలీసు వ్యవస్థ అనేది చాలా పటిష్టమైన వ్యవస్థ. పోలీసుని చాలా చాలా సినిమాల్లో మీరు వింటూ ఉంటారు చాలా చోట్ల, పోలీసు కనుక జులుం ఎదిరిస్తే మొత్తం అండర్ వరల్డ్ గ్యాంగ్స్ అన్నీ కూడా ఒక్కసారిగా నాశనం అయిపోతారు, మొత్తం అందరూ పోతారు. సమాజం హితం కోసం పోలీసు ఉంది, సమాజానికి మంచి కోసం పోలీసు ఉంది, సమాజంలో ఉన్నటువంటి అసాంఘిక శక్తుల నుండి సామాన్య ప్రజల్ని కాపాడటం కోసం పోలీసు వ్యవస్థ ఉంది.
సో ఎండ్గా కంక్లూజన్కి వస్తే కనుక ఈ తరహా చిత్రాలు, ఈ సినిమా అన్నది చాలా పెద్ద శక్తివంతమైన, బాగా ప్రజలు ప్రభావితం చేసే మాధ్యమం. అట్లా దీన్ని కంట్రోల్ చేయాలంటే కనుక ఎట్లాంటి వ్యవస్థ రావాల్సి ఉంది? చాలా దేశాల్లో ఆ certificate, U certificate, A certificate ఇస్తే కనుక అంతకు మించిన ఆ వయసు ఉన్న వాళ్ళు లోపలికి వెళ్ళడానికి ఎట్టి పరిస్థితుల్లోనూ, సింగపూర్ లాంటి దేశాల్లో అయితే వెంటనే అరెస్ట్ చేసి జైల్లో పెడతారు ఆ వయసు వాళ్ళు వచ్చే పరిస్థితి ఉంటే కనుక.
yes, వెళ్ళినవరు ఎక్కడ? ఎస్
అంత సీరియస్గా ఉంటుంది. ఇక్కడ సర్టిఫికెట్లు ఇస్తున్నారు కానీ దానికి అసలు ఎలాంటి కట్టడి లేకుండా ఉంది వ్యవస్థ.
ఎస్
తర్వాత సినిమాలకు బెనిఫిట్ షోలు ఇవ్వడం అవసరమా? ఇందంత రేట్లు పెట్టడం అవసరమా? ఎక్కువ కోట్లు పెట్టి సినిమాలు తీయాల్సిన అవసరం ఉందంటారా? ఎందుకు తీస్తున్నారు అంతంత? ఎవరికి లాభం?
సినిమా అనేది ఒక వినోదాత్మకమైనటువంటి మాధ్యమం. సామాన్యుడు కష్టపడి వాడి జీవితంలో అంతకంటే ఎక్కువ కోరుకోడు కాబట్టి ఆ పది రూపాయలు ఇరవై రూపాయలు పెట్టి ఒక యాభై రూపాయలు పెట్టి సినిమా చూసి ఆనందించే మనస్తత్వం మన భారతీయ మనస్తత్వం. అటువంటి పరిస్థితిలో వీళ్ళు ఈ బెనిఫిట్ షోల పేరుతో వందలు వేలు టికెట్లు పెంచేసుకొని వాళ్ళు క్యాష్ చేసుకోవటం అనేది చాలా దుర్మార్గం. ప్రభుత్వాలు కూడా ఈ విషయంపై ఆలోచించాలి ఖచ్చితంగా. మొన్న అసెంబ్లీలో రేవంత్ రెడ్డి గారు ప్రస్తావించాడు దీని గురించి. ఇంత వందలు వేలు ఖర్చు పెట్టి ముప్పై వేల సంవత్సరం ముప్పై వేల జీతం తెచ్చుకునేవాడు పన్నెండు వేల రూపాయలు పిల్లోడు అడిగాడు అని చెప్పేసి ఖర్చు పెట్టడం అనేది సమాజానికి హితమా అని ఆయన ప్రశ్నించిన దానికి ఎవరు కూడా ప్రతిపక్షాలు కూడా మాట్లాడలేకపోయారు. కానీ వాస్తవం కరెక్ట్ అది. ఎందుకంటే మనం కట్టడి చేయాలి, ఎక్కడో చోట ఏదో పాయింట్లో కట్టడి చేయాలి. నువ్వు యాభై వంద రూపాయలు ఖర్చుగా సినిమా టికెట్ని రెండు వేలు పన్నెండు వందలు పదిహేను వందలు చేయటం ఏంటి? అసలు ఎక్కడన్నా ఉంటుందా ఇటువంటి ధోరణి?
అంటే ఇందులో ప్రభుత్వ లోపాలు కూడా కనిపిస్తాయి కదా.
ఖచ్చితంగా ఇది ప్రభుత్వ లోపం, ఇది ప్రభుత్వ లోపం. ప్రభుత్వం అటువంటి వాటికి అనుమతి ఇవ్వటం చాలా లోపం. ఇప్పుడు గతంలో మీరు అన్నట్టు నెక్స్ట్ పాయింట్కి వస్తే ఎందుకు ఈ అసాంఘిక పరిస్థితులు ఉన్న చిత్రాలను ఎందుకు ప్రజల మీదకు వదిలేస్తున్నారని గతంలో ఎనభై దశ దశకం ముందుకు వెనక్కి వెళ్తే కనీసం ఎరా అనే ఒక మాటను కూడా సెన్సార్ తీసేసేవాడు. సెన్సార్లు కట్ చేయమన్నవాడు, కట్టి కట్ చెప్పేవాడు వాళ్ళు. అంటే సమాజానికి ఎటువంటి అసభ్యకరమైనటువంటి భాష కానీ, జుగు జుగుప్సాకరమైనటువంటి సీన్లు కానీ ఉండకూడదు, చూపించకూడదని సెన్సార్ బోర్డు చాలా పటిష్టంగా ఉండేది. ఆనాటు డ్యాన్సులు అటువంటి ఇటువంటి ఇవన్నీ కూడా ఎన్నో కట్ చేసి పారేసేవాడు ప్రతిది కూడా. అలాగే ఏదైనా ఆడవాళ్ళ మీద తీసిన సినిమాలు కట్ చేసేవాళ్ళు, ఇలాంటి అసాంఘిక శక్తుల మీద తీసిన సినిమాలు కట్ చేసేవాళ్ళు అన్నీ కూడా.
ఇచ్చిన ఇచ్చిన సర్టిఫికెట్లు కూడా ఇప్పుడు వాల్యూ లేదు కదండి.
అసలు
పలానా వయసు ఉన్నవాళ్ళు వెళ్ళకూడదన్న సినిమాలు ఖచ్చితంగా అందరూ ఆ వయసు వాళ్ళు వెళ్తున్నారు.
అసలు ఈ రోజున స్క్రీన్ మీద పచ్చి బూతులు తిట్టుకుంటుంటుంటే హీరోలు హీరోలు లేకపోతే పక్కన్నటువంటి క్యారెక్టర్స్ అన్నీ వాళ్ళతో బూతులు తెప్పించి ఆడవాళ్ళతో బూతులు మాట్లాడిస్తున్నా కూడా ఈ సెన్సార్ బోర్డులు ఏం చేస్తున్నాయో అర్థం కాదు. అంటే కేవలం సినిమా అనే ద్వారా ఏంటంటే ఈ సమాజాన్ని మీరు పాడు చేస్తారా? ఎవరో కొంతమంది గొప్పవాళ్ళు బాగుపడటం కోసం మీరు ఈ సమాజాన్ని బాగు చేస్తారా? ఒక్కొక్కడికి ఒక్కొక్క హీరోకి వంద కోట్లు, రెండు వందల కోట్లు, మూడు వందల కోట్లు ఏంటండి అసలు? వాళ్ళు బ్రతకడం కోసం రంగు వేసుకొని వాళ్ళు స్క్రీన్ ముందుకు వస్తున్నారు. అంతేగాని దానికి ఒక కొలమానం ఉంటుందా? దానికి మూడు వందల కోట్ల రూపాయలు ఒక హీరోకి ఇవ్వటం, ఆ మూడు వందల కోట్లు మీరు రికవర్ చేసుకోవటానికి మా మీద వెయ్యేసి రూపాయలు, రెండేసి వేల రూపాయలు టిక్కెట్లు పెంచమని అడగటం, పెంచుకోవటం.
పైగా ఇది ఒక జూదం కింద లేకపోతే షేర్ మార్కెట్లో పెట్టిన డబ్బుల్లాగా వాళ్ళంతా సర్దేసుకుంటున్నారు. సినిమా హిట్ కానీ అయితే ఓకే, ఎంత కొంత బయటపడడానికి ఎగ్జిబిటర్లు అయితే మిగతా వాళ్ళు కొంత. ఒకవేళ ఫ్లాప్ అయితే నిర్మాత, హీరో, దర్శకులు వీళ్ళంతా సేఫ్గానే ఉంటున్నారు, మిగతా వాళ్ళంతా పోతున్నారు, వీళ్ళు మొత్తం సర్వనాశనం అయిపోతున్నారు.
మరి నాన్న సర్వనాశని. ఈ మధ్యకాలంలో వచ్చిన లైగర్ అనే సినిమా లైగర్ అనే సినిమా పూరి జగన్నాథ్ తీశాడు.
దాన్ని ఎలా చూడాలి?
అతనికి జీరో రిటర్న్స్ ఆ సినిమా. అటువంటి పరిస్థితుల్లో మరి కింద స్థాయిలో వాళ్ళందరూ నష్టపోయారు కదా మొత్తం. వాళ్ళు ఆ రోజుల్లో ఏదో వంద కోట్లకు డెబ్బై కోట్లకు అమ్మేసుకొని ఎవరికాళ్ళు సర్దేసుకుని వెళ్ళిపోయారు. కానీ మీరు అన్నట్టు ఎగ్జిబిటర్స్, డిస్ట్రిబ్యూటర్స్, వీళ్ళ కింద స్థాయి వాళ్ళు వీళ్ళందరూ కూడా నాశనం అయిపోయారు దీనివల్ల.
సర్వ సర్వనాశనం అయిపోయారు.
అంటే ఒక సినిమా హిట్ అయితే బాగుపడే వాళ్ళు తక్కువ ఉంటారు, నాశనం అయిపోయే వాళ్ళు ఫ్లాప్ అయితే ఎక్కువ ఉంటారు. ఎందుకంటే హిట్ అయితే తక్కువ ఉండేది ఏంటంటే ఈ డిస్ట్రిబ్యూటర్ కంపెనీ, ఎగ్జిబిటర్స్ రకరకాల ఖర్చులతోటి వాటిల్లో వచ్చే లాభాలను ఎక్కువ లాగేసుకుంటాయి ఏదో విధంగా.
మీకు మీ గతంలో చూసుకుంటే సినిమా హిట్ అయినా ఫ్లాప్ అయినా నిర్మాత ఫీల్ అయ్యేవాడు కాదు. ఎందుకంటే ఆయన పెట్టే పెట్టుబడి తక్కువ ఉండేది, హీరో రెమ్యూనరేషన్ తక్కువ ఉండేది.
ఎస్ ఎస్
సినిమా తీశానన్న ఆనందంలో అతనికి ఐదు లక్షలు, పది లక్షలు లేకపోతే ఇరవై లక్షలు నష్టం వచ్చినా హ్యాపీగా ఉండేవాడు అతను. మళ్ళీ ఇంకో సినిమాకి రెడీ అయ్యేవాడు, ఆ పోయిన చోట ఎత్తుక్కోవాలి రా.
కరెక్ట్. మరి ఆ రోజుల్లో హీరో కృష్ణ గారు అదే విధంగా చేసేవాడు. ఆయన తీసుకునేది ఆయన రెండు లక్షలు మూడు లక్షలు తీసుకునేవాడు. ఒకవేళ సినిమా ఫ్లాప్ అయితే వెంటనే నిర్మాతను పిలిచి, నాయన ఇంకో సినిమా తీసుకో, నేను నేను చేసి ఫ్రీగా చేసి పెడతాను, మళ్ళీ ఈ నష్టం నుంచి నువ్వు బయటపడు అని చెప్పి ఆయన ఎంతో విధిగా సినీ ఇండస్ట్రీని ఎంతో ఎంకరేజ్ చేసేవాళ్ళు ఆనాటి హీరోలు. అంటే కృష్ణ మిగతా వాళ్ళు కూడా చేసి ఉండొచ్చు చాలా మంది.
కృష్ణ, ఎన్టీఆర్, ఏఎన్ఆర్ ఎన్నో.
ఈవెన్ దాసనారాయణరావు గారు కూడా అదే పందాన్ని అనుసరించాడు.
అవును
అంద అందరూ కూడా, ఎందుకంటే ఇండస్ట్రీ బతికి బయటపడాలి, ఎవడో ఒకటి స్వార్థం కోసం ఇండస్ట్రీ నాశనం అయిపోకూడదు అనే భావంతో ఆనాటి పెద్దవాళ్ళందరూ ఉండేవాళ్ళు.
మల్లికార్జున గారు, ఇప్పుడు సినిమా ఒక హీరో రెండేళ్ళు, మూడేళ్ళు, నాలుగేళ్ళు ఒక సినిమాకి తీసుకుంటే సంవత్సరానికి ఈ కృష్ణ గారి గతంలో పదహారు పన్నెండు సినిమాలు యాక్ట్ చేసిన సందర్భాలు ఉన్నాయి గతంలో ఒక సంవత్సరంలో.
పదహారు సినిమాలు ఒక సంవత్సరంలో హీరోగా యాక్ట్ చేసిన ఆల్ టైమ్ వరల్డ్ రికార్డ్ అయినా.
ఆల్ టైమ్ రికార్డ్ అది. ఎన్టీఆర్ కూడా దాటి కొట్టాడు.
అట్లాంటి హీరోలు ఇప్పుడు నేను రామారావు గారు కూడా తక్కువ తెలియదు, ఆయన పది సినిమాలు పదిహేను సినిమాలు ఇంచుమించు వీళ్ళిద్దరూ కూడా వీళ్ళంతా కూడా చేసి ఇండస్ట్రీని బతికించడం అంటే ఏంటో చూపించారు వీళ్ళు.
ఆయన నాగేశ్వరరావు కూడా ఏడో ఎనిమిదో అయ్యాయి. అవును
కాకపోతే వీళ్ళు చేయడం వల్ల ఇప్పుడు మూడేసేళ్ళు ఒక ప్రామినెంట్ హీరో, కలెక్షన్స్ బాగా వస్తాయనుకున్న హీరోలు ముగ్గురు నలుగురు ఐదుగురు ఉన్నారు తెలుగు ఇండస్ట్రీలో అనుకుందాం.
అవును
వీళ్ళు ఐదుగురు ఆ మూడేసేళ్ళు నాలుగేసేళ్ళు సినిమా తీసుకుంటే ఈ థియేటర్లన్నీ కళ్యాణ మండపాలు అయ్యే పరిస్థితి కనిపిస్తుంది కదా.
అయిపోయింది కదా. ఇవాళ చిన్న సినిమాని చంపేశారు వీళ్ళు కావాలని వాళ్ళ కోసం. పెద్ద సినిమా ఉన్నటువంటి థియేటర్లో చిన్న సినిమా దరిదాపుల్లో కూడా రాలేని పరిస్థితి కల్పించేశారు వీళ్ళు. ఒకవేళ వాళ్ళకి వాళ్ళకి ఏదైనా సినిమా పెద్ద సినిమా వెళ్ళిపోయినా కూడా ఈ ఈ సినిమాలను హోల్డ్ చేస్తున్నటువంటి ఈ బడాబాబులు అందరూ కూడా మళ్ళీ పెద్ద సినిమా వరకు వెయిట్ చేస్తున్నారే కానీ చిన్న సినిమా రిలీజ్ ఒప్పుకోవట్లేదు వాళ్ళు. ఈ విధంగా తీసుకుంటున్నటువంటి చిన్న సినిమాలన్నీ కొన్ని వందల సినిమాల డబ్బాల్లోనే బాక్సుల్లోనే ఆ ల్యాబ్లో పడి ఉంటున్నాయి. ఇది మీరు ఇండస్ట్రీని నాశనం చేయటం కదా, ఇది ఇండస్ట్రీని ఖచ్చితంగా నాశనం చేయటమే. ఇవాళ ఓటీటీ వచ్చింది, ఓటీటీ వచ్చిన తర్వాత చిన్న సినిమా బతికే పరిస్థితి లేదు. ఆ విధంగా మీరు ఏంటంటే పెద్ద సినిమాలు తీసేసేసి వందల కోట్లు పెట్టి సినిమాలు తీసేసి మీరు థియేటర్లు ఆక్రమించుకొని ఓటీటీని ఆక్రమించుకుంటే చిన్న సినిమా ఏ విధంగా బ్రతుకుద్ది? ఓటీటీలో
నిజంగా సమాజానికి సందేశం ఇచ్చే చిన్న సినిమాలు ఎక్కువ,
నిజంగా సమాజానికి సందేశం ఇస్తారు, చాలా చక్కగా తీస్తారు, చాలా కష్టపడి పనిచేస్తారు. అందులో ప్రతి ప్రతి ఆర్టిస్ట్ కూడా చాలా కష్టపడి పనిచేస్తాడు.
కొత్త ఆర్టిస్టులు ఎక్కువ మంది ఉంటారు, చాలా కొత్త కొత్త ఆర్టిస్టులు వస్తారు.
కొత్త కొత్త వాళ్ళు వస్తారు. ఎందుకంటే ఈ రోజున కుర్రోళ్ళు ఎంతమంది కొత్త కొత్త వాళ్ళు ఎంతమంది హీరోల కింద మంచి వాళ్ళు వచ్చారు. మీరు అలా బతకనిస్తున్నారా? బతకనివ్వట్లేదు. మీకు అడ్డం వస్తున్నాడంటే వాడిని ఏదో విధంగా తొక్కేస్తున్నారు. మరి ఇటువంటి పరిస్థితుల్లో ఈ తెలుగు సినిమాని ఏ విధంగా మీరు మిమ్మల్ని ప్రపంచం అంతా మెచ్చుకుంటుంది అంటున్నారేమో అని మెచ్చుకోవట్లేదు. మీరు చేస్తున్న ఈ దుర్మార్గాన్ని ప్రతి ఒక్కళ్ళు చూస్తున్నారు. కానీ మీ మన తెలుగు సినిమా ఎప్పుడు పాడైపోతుందా అని చుట్టూ ఉన్నటువంటి అన్ని రాష్ట్రాలు చూస్తున్నాయి. ఎందుకంటే పాడైపోయే దశకు వచ్చింది, పీక్ వెళ్ళిపోయింది, ఇది పాడైపోయే దశకు వచ్చింది.
అంటే పీక్ వెళ్ళిపోయింది అంటారు అది.
చిన్న సినిమా తీయం, ఎవడు నాలాంటి డబ్బులు ఉన్నవాడు కూడా చిన్న చిన్న సినిమాలు తీయము. ఎందుకంటే ఆ నాలుగు కోట్లు పెట్టినా ఐదు కోట్లు పెట్టినా కూడా నాలుగు లక్షలు ఐదు లక్షలు కూడా వచ్చే పరిస్థితి లేదు. మొన్నటికి మొన్న ప్రభాకర్ అనేవాడు టీవీ యాక్టర్ కొడుకుని పెట్టి సినిమా తీస్తే ఆరు కోట్లు ఖర్చు పెడితే ఆరు రూపాయలు కూడా రాలేదట.
రీసెంట్గా మనకి మన ఈస్ట్ గోదావరి నిర్మాతే కా అనే సినిమా తీశారు, హిట్ అయిన సినిమా అది.
కానీ సినిమా మంచి
ఆ తమిళనాడులో థియేటర్లు దొరకలేదు, ఏపీలో కూడా థియేటర్లు చాలా వరకు ఇవ్వలేదు.
వీళ్ళు చేస్తారు, అలా దొరకనివ్వకుండా చేస్తారు. ఎందుకంటే వాడు హీరో కొత్త హీరో ఫీల్డ్లోకి వచ్చాడంటే మనకున్నటువంటి మన ఫ్యామిలీ మన హీరోస్ దెబ్బతింటారేమో కాబట్టి వాణ్ణి తొక్కి పెట్టాలి, అందుకని వాణ్ణి బయటికి రానివ్వరు. అదేవిధంగా చాలా మంచి హీరో ఆ మధ్య వచ్చిన జాతిరత్నాల హీరో
నవీన్ పోలిశెట్టి
నవీన్ పోలిశెట్టిని ఏ విధంగా బతకనిస్తున్నారు? బతకనివ్వట్లేదు.
అలాంటి వాళ్ళు చాలా చాలా పాపం చాలామంది ఫీల్డ్లో ఉన్నారు,
నెపోటిజం చాలామంది బలయ్యారు, వేరే విషయం అనుకోండి.
బలైపోయారు, అందరూ బలైపోయారు. ఎందుకంటే ఏదో కష్టపడుతున్నారు, చేస్తున్నారు, చెందుతున్నారు, కానీ వాళ్ళు ప్రొజెక్షన్ దగ్గరకు వచ్చేప్పుడు థియేటర్లు దొరక్క వాళ్ళందరూ కూడా పాపం చాలా పాడైపోతున్నారు. ఇటువంటి పరిస్థితిని ఈ సినిమా ఈ రోజున అందరూ అంటారు ఏదో కొన్ని ఫ్యామిలీ చేతుల్లోనే సినిమా ఉండిపోయింది తెలుగు సినిమా అని. ఖచ్చితంగా హండ్రెడ్ పర్సెంట్ కరెక్ట్ అది. దీంట్లో మీరు తప్పుకోవటానికి ఒప్పుకో మీరు ఒప్పుకోకపోవటానికి ఏం లేదే. మీ ఫ్యా కొన్ని ఫ్యామిలీ చేతుల్లో ఈ సినిమా అనేది ఉండిపోయింది ఇండస్ట్రీ. ఇవాళ మీకు నచ్చని వాళ్ళని మీరు అన్ని క్రాఫ్ట్లకు ఫోన్లు చేసి చెప్తారు, పలానా వాడు హీరోని చేస్తున్నాడు, హీరో చేస్తున్నాడు అంటే పలానాకి మీరు ఎవరో వెళ్ళకండి చేయకండి అని మీరు చెప్తారు, మీరు మీరు నిరోధిస్తారు వాళ్ళని.
సో
మరి ఈ విధంగా ఈ విధంగా ఇటువంటి వేధింపులకు చనిపోయిన వాడు ఎంతోమంది హీరోలు ఉన్నారు, ఆత్మహత్యలు చేసుకున్నటువంటి హీరోలు ఉన్నారు
టాలీవుడ్ నుంచి బాలీవుడ్ దాకా ఉన్నారు లేదు
ఉన్నారు కదా, ఎంతోమంది ఉన్నారు కదా. మరి ఇవన్నీ కూడా ఏంటంటే ఈ సినీ ఫీల్డ్లో జరిగే రాజకీయాలు. మీకు కళాకారులు అంటేనే అసలు రాజకీయాలు ఉండవు ఎప్పుడు కూడా. ఎందుకంటే సాటి కళాకారుడిని అందరూ ఆద ఆదరిస్తారు, పెంచుతారు. ఎవరన్నా వాళ్ళ టాలెంట్ ఉన్నవాడిని తీసుకొని జాగ్రత్తగా పెంచుతారు. కానీ తెలుగు సినిమా ఫీల్డ్లో ఉన్నటువంటి రాజకీయాలు ఎక్కడా కూడా లేవు.
అంటే ఇది ఏ దశకి వెళ్ళిపోతుంది అంటారు ఇప్పుడు? అంటే ఇంకా ఫైనల్కి వచ్చింది, ఫైనల్కి వచ్చేసింది అంటారా?
ఏ దశలో ఏ ఆ ఫైనల్కి వచ్చేసింది. ఇంకా ఎందుకంటే తెలుగు సినిమాని మేము ఎవరం కూడా టికెట్లు పెట్టి కొనుక్కునే స్థితిలో మేము లేము. ఓటీటీ పటిష్టం అయిపోయిందంటే ఆ రోజున వీళ్ళందరూ ఓటీటీలోనే చూసుకోవాలి. వీళ్ళకి ఈ థియేటర్లో రేట్లు పెంచి బెనిఫిట్ షోలు ఇవ్వటం అనేది శుద్ధ తప్పు, చాలా తప్పు. దానివల్ల మా పిల్లలు మా మీద మమ్మల్ని ఇబ్బంది పెట్టి టిక్కెట్లు కొనిపించే పరిస్థితికి పిల్లలు వచ్చారు.
టికెట్లు కొనిపించే పరిస్థితి,
కాబట్టి ఆ పిల్లల్ని తట్టుకోలేక అప్పు సప్పు చేసి వాళ్ళకి ఇవ్వటం అనే పరిస్థితి ఈరోజు ఏర్పడింది. కాబట్టి దీని నుంచి తల్లిదండ్రులను మీరు రక్షించండి.
కంటెంట్ పరంగా కూడా చర్యలు తీసుకోవాల్సిన అవసరం క్లియర్గా ఉంది.
ఖచ్చితంగా చర్యలు తీసుకోవాలి, ఖచ్చితంగా చర్యలు తీసుకోవాలి. సినిమా సెన్సార్లు, సెన్సార్ బోర్డుని చాలా పటిష్టంగా చేయాలి. భారతీయ సంస్కృతికి ధర్మానికి అనుగుణంగా తగినట్లుగానే సినిమా ఉండాలి. కానీ మీరు సెక్స్ సినిమాలు, బూతు సినిమాలు, క్రైమ్ సినిమాలు తీసి ఈ ప్రజల మీదకు వదిలేస్తే ఈ ప్రజలను పాడు చేయడానికే కదా.
ఎన్నో సినిమాలు మీకు తెలుసా అండి, విశ్వనాథ్ గారు తీసిన, జంధ్యాల గారు తీసిన, ఈవీవి సత్యనారాయణ సూపర్ హిట్లు అయ్యాయి కదా.
అసలు ఎటువంటి ఎటువంటి ఏ విశ్వనాథ్ గారి సినిమాలో ఏమి అసభ్యకరమైన దృశ్యాలు ఉంటాయి, ఏమి అసభ్యకరమైన మాటలు ఉంటాయి, ఏమి అసభ్యకరమైన పాటలు ఉంటాయి, ఏమి ఎటువంటి స్మగ్లర్ ఉంటారు, ఎటువంటి విలన్స్ ఉంటారు. అసలు విశ్వనాథ్ గారి సినిమాలో విలన్ ఎక్కడ ఉంటాడు?
ఈ
అసలు
ఈ రోజుకి ఆయన సినిమాలు చూస్తాం, జంధ్యాల గారు నవ్వుకుంటారు, మళ్ళీ మళ్ళీ చూస్తారు.
విలన్సే లేనటువంటి సినిమాలు తీసిన గొప్పవాళ్ళు వాళ్ళు. ఇప్పుడు ఒక సీతారామ గారి మనవరాలు ఉంది, దానిలో విలన్ ఎవరు? స్వాతిముత్యం ఉంది, విలన్ ఎవరు? సాగర సంగమం ఉంది, విలన్ ఎవరు? ఏ మీకు ఎందుకు రావు అంటే మీలో అంత టాలెంట్ లేదు కాబట్టి ఇటువంటి క్రిమినల్ సినిమాలు తీసుకుంటున్నారు మీరు.
Okay sir, thank you very much. మరోసారి ఈ సినిమా అంశం సంబంధించి మనం మాట్లాడాల్సిన అవసరం కూడా ఉంది. ఇంకా రాబోయే రోజుల్లో జరిగే పరిణామాలు, సినిమా ఇండస్ట్రీ మీద ఇప్పటికే పెద్ద ఎత్తున చర్చ జరుగుతుంది. ప్రస్తుతం టికెట్ల వ్యవహారం, తర్వాత హైదరాబాద్లో జరిగిన బ్యాడ్ ఇన్సిడెంట్, ఇవి దీన్ని పెద్ద చర్చకి దారితీసాయి. అంటే మనం సినిమా విధానం మారాల్సిన అవసరం ఉంది.
అవును,
ప్రభుత్వాలు తమ ఆలోచన ధోరణి మార్చుకోవాలి. హీరోలు తెచ్చే ఒత్తిడికి తలొగ్గి బెనిఫిషియల్కి ఎక్స్ట్రా షోలు ఇవ్వడం కానీ, ఇవి ఈ వీళ్ళకి బాగా ప్రోత్సహించడం కూడా ఇవి కంట్రోల్ చేయాలంటే ప్రతి సామాన్య ప్రజలను దృష్టిలో పెట్టుకుని ఆలోచించాలి. వినోదాత్మకంగా సమాజానికి సందేశం ఇచ్చే విధంగా సినిమాలు రూపుదిద్దుకున్నప్పుడే, గతంలో ఏ విధంగా ఉండేదో ట్రెండ్ ఆ విధంగా ఉన్నప్పుడే మంచిది. ఇప్పుడు మనం ఆ ప్రపంచ స్థాయి సినిమాగా ఎదుగుతున్నామని గొప్పలు చెప్పుకుంటున్నప్పటికీ కనీసం హీరో ఒక్క హీరో వచ్చి సంవత్సరానికి నాలుగు సినిమాలు కూడా నటించలేకపోతే థియేటర్లు ఎక్కడ బతుకుతాయి? నటీనటులు ఎలా బతుకుతారు? మిగతా క్రాఫ్ట్లో ఉన్న వాళ్ళందరూ ఎలా బతుకుతారు? మొత్తం వ్యవస్థను భ్రష్టు పట్టిస్తూ తీసే కంటెంట్ ఏమో చివరికి మీరు ఎవరిని నెత్తిమీద చేయండి, ఎవరిని హత్య చేయండి, మీరు విదేశాలు పారిపోయి హ్యాపీగా ఉండండి అనే కాన్సెప్ట్లోనే వస్తున్న సినిమాలకి నిజంగా ఒక ఆలోచన చేయాలి. సెన్సార్ బోర్డు ఇలాంటి కంటెంట్ తీసుకున్నప్పుడే దాన్ని కట్ చేసి ముందు ఒక సరైన మార్గదర్శకత్వాలు ఇవ్వడంతో పాటు ఈ సర్టిఫికెట్లు ఏవైతే ఇస్తున్నారో దాని నిబంధనలు ఖచ్చితంగా పాటించేలాగా కూడా రూపొందించాల్సిన అవసరం ఉంది. అనేక అంశాలు ప్రస్తావించి లోతుగా విశ్లేషణ చేసిన వడ్డి మల్లిఖార్జున గారికి ధన్యవాదాలు ధన్యవాదాలు తెలియజేస్తూ మరోసారి ఆయన్ని కలిసి మరిన్ని అంశాలకు సంబంధించి చర్చిద్దాం. Thank you very much. ఇది East news కోసం రామనారాయణ.
thank you.